హలో ఎవ్రీవన్, చికెన్ని ఒక అరగంట పాటు కప్పు పెరుగు వేసి బాగా కలిపేసి పక్కన పెట్టి వండుకోండి. భలే సాఫ్ట్గా ఉడికిపోతుంది, తొందరగా అయిపోతుంది. చికెన్ని కుక్కర్లో కూడా వేసి వండుకోని అవసరం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. దీనికి కొంచెం మసాలాను కూడా సపరేట్గా పేస్ట్ చేసి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆ మసాలాకి ఏం వేసి నూరానంటే పచ్చి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు, ఇలాచి, లాలిక్కాయ, లావంగి, కొన్ని మిరియాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి వేసి బాగా పేస్ట్ చేసి చికెన్ కర్రీలో వేసి వండాను. యాజ్ it is ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేయించుకొని వండుకోవడమే. వాటర్ కూడా ఎక్కువ వేయనవసరం లేదు, కొంచెం ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. పైన కొంచెం కొత్తిమీర జల్లుకుని దింపేసుకుని ఎందులో తిన్నా సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ ప్లీజ్.